జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, యేసు ప్రభు నామములో మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను, శుభాలు తెలియజేస్తున్నాను. గత వారం అంతా కాపాడిన దేవాది దేవునికి వేలాది వందనాలు మనందరి పక్షంగా తెలియజేస్తున్నాను. వింటున్న వీక్షిస్తున్న మిమ్మల్ని నేను మనసారా అభినందిస్తున్నాను. మన ఛానల్ క్రొత్త వారికి మీరు పరిచయం చేస్తున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే పరిచయం చేయండి. వారు, మీరు, నేను, మనమందరం దేవునిలో ఎదగడానికి ఈ జీవవాక్య ధ్యానాలు తప్పకుండా ఉపయోగకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యానవాక్య భాగంగా యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పి, ఆ తొమ్మిదో వచనం చూస్తే వారు ఆ మాట విని మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై, కింద ఫుట్ నోట్లో ఉంటుందండి, మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంబడి ఒకడు బయటకు వెళ్ళిరి. ప్రార్థన చేసుకుందాం. నాయనా, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం తండ్రి. మీ వాక్యం కొరకు మా హృదయాలను తెరవండి. మమ్మల్ని మేము తెలుసుకోవడానికి ఈ వాక్యం మాకు సహకారిగా ఉండడానికి కృప చూపించండి. మా అందరి హృదయ ధ్యానాలు, నా నోటి మాటలు మీరు అంగీకరించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి నిన్ను నీవు పరీక్షించుకో ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. నిన్ను నీవు పరీక్షించుకో. ప్రభువారు దేవాలయంలో ఉన్నారు. ఒక స్త్రీని తీసుకొచ్చారు. ఈమె వ్యభిచారమందు పట్టబడింది. ధర్మశాస్త్రం ఏం చెప్పిందంటే, ఈ వ్యభిచారమందు పట్టబడిన వారిని రాళ్లతో కొట్టి చంపాలి అని వాళ్ళు చెప్తున్నారు. కనుక నీవేమంటావు ఈ విషయంలో? ప్రభువును వారు ప్రశ్నిస్తున్నారు. ప్రభువు ఏం మాట్లాడలేదు, మౌనంగా ఉన్నారు. అక్కడ నేల మీద ఆయన ఏదో రాస్తున్నారని మనం చదువుతామండి. వాళ్ళు మళ్ళా ప్రశ్నించారు, ఈమె స్థితి ఇది, శిక్ష ఇది, నువ్వేం చెప్తావు? అప్పుడు ఈ మాటలు ప్రభు చెప్పారు. మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చును అని వారితో చెప్పారు. అయితే వారు ఆ మాటలు విని తొమ్మిదో వచనం అండి అది. వారు ఆ మాటలు విని మనస్సాక్షి చేత గద్దింపబడిన వారై పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ తప్పు దానికి శిక్ష రెండు వాళ్ళే తప్పు చూపిస్తున్నారు, శిక్ష వాళ్ళే చెప్తున్నారు. ప్రభు మౌనంగా ఉన్నారు అంటే ఆయన ఈ వ్యభిచారం అనే ఈ పాపాన్ని తీవ్రంగా తీసుకోవట్లేదా, లేకపోతే తేలిగ్గా తీసుకుంటున్నారా? దాన్ని ఎందుకు ఆయన ఖండించట్లేదు అంటే సమర్థిస్తున్నారా? బహు జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకు ఆయన మాట్లాడటం లేదు? పంతొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్తల ఐదో వచనంలో ఆయన వివాహ బంధాల గురించి చాలా తీక్షణంగా మాట్లాడారు. మీరు తర్వాత ఆ మాటలు చదవండి. చాలా తీవ్రంగా వివాహ బంధం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత ఉన్నత స్థితిలో ఉండాలి అనే దానిని గురించి బైబిల్ ఎప్పుడు కూడా వివాహ బంధాన్ని గురించి చాలా సునిశ్చితంగా మాట్లాడిందండి. మనం ఆ విషయాలు ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. కనుక ఈ అక్రమ సంబంధం, వ్యభిచారం ఇదంతా కూడా బయటకు కనిపించేటువంటి విషయం, బాహ్యంగా కన్నులకు కనపడేటువంటి విషయం ఇది. కనుక పరిసయ్యులు దాని గురించి మాట్లాడుతున్నారు, ఏది కంటికి కనిపించే దాని గురించి మాట్లాడుతున్నారు. కానీ మత్తయి ఐదు ఇరవై ఎనిమిదిలో ప్రభు ఏం చెప్పారంటే, ఒక మోహపు చూపు అనేది అది ఆంతర్యంలో జరిగేది, బయటకు కనిపించేది కాదు అది. కనుక అది తప్పు అని చెప్పగలిగిన గొప్ప దేవుడు మన ప్రభు. కంటికి కనిపించే దాని గురించి మీరు మాట్లాడుతున్నారు, తీర్పు తీరుస్తున్నారు. అసలు హృదయం ఎలా ఉంది, హృదయం యొక్క ఇంటెన్సిటీ ఏంటి, అదే మాట్లాడితే మంచిది అని ప్రభు యొక్క, అంటే ఆ స్త్రీని కానీ ఆమె చేసిన పనిని కానీ ఉపేక్షించడం కాదండి, ఉపేక్షించడం కాదు. ఆ నేరం మోపడానికి ఎవరైతే వచ్చారో వారి స్థాయి, వారి యొక్క స్థితి ఏంటి అనేది ప్రభు. వారి జీవితాలు, ఉద్దేశాలు పరిశుద్ధతకు చాలా దూరంగా ఉన్నాయి అనే విషయం ప్రభు గమనిస్తున్నారు. కనుక దేవుని వాక్యానికి నీ మాట, నీ ఉద్దేశం, నీ పని చాలా దూరంగా ఉండి ఉంచుకుని నీవు నీతిని గురించి మాట్లాడటం తప్పు. నీతిని గురించి ఆ నీతి వచనాలు వల్లించడం, లేకపోతే ఇది ఇది నేరము, ఇది శిక్ష అని నువ్వు చెప్పడం తప్పు అనే విషయాన్ని ప్రభు ఇక్కడ చాలా తేటగా ఆయన మాట్లాడుతున్నారు. ప్రియులారా, అక్కడ వారి యొక్క దుర్బుద్ధి చూస్తున్నారు ఆయన, వారి యొక్క దుర్బుద్ధి చూస్తున్నారు. ఏంటి? క్రీస్తుని ప్రశ్నించాలి, ఆయన ఇరకాటంలో పెట్టాలి, అంతే తప్ప ధర్మశాస్త్ర పరిరక్షకులుగా, పాపిని శిక్షించే శిక్షకులుగా కాదు వాళ్ళు అక్కడ వచ్చింది. వాళ్ళ దుర్బుద్ధి ఏంటంటే క్రీస్తును ప్రశ్నించాలి, ఆయన ఇరకాటంలో పెట్టాలి. అందుకనే ప్రభు ఈ విషయంలో చాలా తేటగా, చాలాసార్లు మనకున్న తెలివితేటలు ఇలాగే ఉపయోగిస్తాం మనం, మన తెలివితేటలు అందుకే ఉపయోగిస్తాం మనం ప్రియులారా. కానీ అది కాదు అని ప్రభు చెప్తున్నా. అందుకనే మత్తయి సువార్త ఏడో అధ్యాయం మొదటి ఐదు వచనాలు చదివితే సారాంశం ఒక మాట చెప్తాను, తీర్పు తీర్చకండి. ఎందుకంటే నువ్వు తీర్పు తీరుస్తున్నావు కరెక్టే, కానీ నీ పరిస్థితి ఏంటి? మరో చోట ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నీ కంట్లో నువ్వు పెద్ద దూలం పెట్టుకున్నావు, ఎదురు వ్యక్తి కంట్లో నలుసుంది అని నీ నలుసుని తీసుకొని నువ్వు ఎలా చెప్తావు? ముందు నీ కంట్లో నువ్వు దూలం తీసేసుకో, ఆ తర్వాత ఎదురు ఎదురు వ్యక్తి యొక్క కంట్లో నువ్వు నలుసును గురించి నువ్వు మాట్లాడు. అది ప్రభు చెప్పినటువంటి బోధ. కనుక చాలాసార్లు కొన్ని తీర్మానాలు మనం చేస్తాం, వారు అలాగా, వీరు ఎలాగా, ఆమె అలాగా, ఈమె ఎలాగా అని. కరెక్టే. ఆ తీర్మానం చేసే ముందు నేను నువ్వు పరీక్షించుకోవా? నేను నువ్వు పరీక్షించుకోవా? కనుక ఒక వ్యక్తి ఎవరైనా కానివ్వండి, మనం మన గురించి మాట్లాడుతున్నాను నేను, మనం దాటి బయట వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. ఒక వ్యక్తిగా పాపాన్ని గురించి ఆలోచన చేస్తూ నేను పాపిని అని నా హృదయంలో నేను ఒప్పింపబడాలి. పాపాన్ని గురించి మాట్లాడుతూ నేను పాపిని అని నేను నా హృదయంలో ఒప్పింపబడాలి. మనసులో నా గురించి నేను ఆలోచించుకోవాలి, అంతే తప్ప ఇతరుల గురించి ఆలోచిస్తే మనం ఎక్కడికో వెళ్ళిపోతామండి. తప్పులేని వారు తమ తప్పులు ఎరుగరని ఒక పద్యం మనందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. ఉరివి జనులకెల్లా ఉండే తప్పు, తప్పు లేని వారు తమ తప్పులు ఎరుగరు కదండి. ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే ముప్పై రెండవ దావీదు కీర్తన మూడవ వచనం చూస్తే, నేను మౌననై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. నేను మౌననై ఉండగా అంటే నేను ఒప్పుకోవట్లేదు, దాచుకుంటున్నాను, కప్పెట్టుకుంటున్నాను, ఏమీ లేనట్టుగా నేను నటిస్తున్నాను. కానీ కుదరదండి. హృదయం లోపల ఒక మంట బయలుదేరుతుంది. నీ నీ జీవితమే నిన్ను దహిస్తుంది నువ్వు ఒప్పుకోకపోతే.
ముప్పై ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం, ముప్పై ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనం, నా దోషములు నా తల మీద పొర్లిపోయినవి, నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నాయి. ఎన్ని దోషాలు అంటే మోయలేని బరువుగా తల మించి దొర్లిపోతూ ఉంటే ఇప్పుడు ఆ పాపము ఆ దోషములు మునిగిపోయినట్టే కదా. తల మీదుగా వెళ్ళిపోతున్నాయి అంటే నువ్వు ఎక్కడున్నావు అనమాట, సబ్మెర్జ్, మునిగిపోయినట్టే కదా. మోయలేని బరువు అది నీ మీద ఉన్నట్టే కదా. కనుక నేనేంటి, ఒక వ్యక్తిని గురించి ఒక తీర్మానం చేసే ముందు, ఒక వ్యక్తిని గురించి ఒక తీర్పు చెప్పే ముందు, ఇలా అలా అని నేను వారి గురించి మాట్లాడే ముందు నేనేంటి, అలా మాట్లాడడానికి అసలు నేను ఎక్కడ సరిపోతాను, నా బ్రతుకు నా జీవితం ఇది కదా అనేటువంటి ఆలోచన మన హృదయాల్లో రావాలి. పేతురు గారు మాట్లాడుతున్నారు, అపోస్తులు మాట్లాడుతున్నారు. అక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది, అది అపోస్తుల గారి మూడో అధ్యాయం ప్రస్తావిస్తున్నాను నేను, అక్కడ ఉన్న వాళ్ళలో చాలామంది ఆ పిలాతు దగ్గర ఈ మతాధికారులు ప్రేరేపిస్తే వాళ్ళు వెళ్ళి సిలువ వేయము సిలువ వేయమని కేకలు వేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఆ మూడో అధ్యాయం ముప్పై ఏడో వచనం చూస్తే, అపోస్తుల కార్యాలు సారీ రెండో అధ్యాయం ముప్పై ఏడో వచనాన్ని మనం గమనిస్తే ఏమంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారో అదంతా జ్ఞాపకం చేస్తున్నారు పేతురు గారు శిష్యులు. ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని మాటలు విన్న తర్వాత వాళ్ళు ఏం తప్పు చేశారో వాళ్ళకి తెలిసింది. అంతవరకు వాళ్ళు చేసిన తప్పు అనుకోవట్లా, ఎవరో చెప్పారు, వీళ్ళు రెచ్చిపోయారు, ఆయన సిలువకు అప్పగింపబడ్డారు. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఇది వాస్తవం అని చెప్పారో వారు హృదయంలో నొచ్చుకొని, కింద ఫుట్ నోట్లో పొడవబడి అని ఉంటుందండి, పొడవబడి, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను వారు అడిగినట్టుగా చూస్తాం. అయ్యా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? నిజమే, మీరు చెప్పింది మాకు అర్థమైంది, మేము తప్పు చేసాం, పొరపాటు జరిగింది, ఒప్పుకుంటున్నాం, ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? దాని నుంచి మాకు విముక్తి ఏంటి, విరుగుడేంటి? వాళ్ళు ఇప్పుడు కన్విన్స్ అవుతున్నారండి ప్రియులారా, అవుతున్నారు. పౌలు గారు ఫేలిక్స్తో మాట్లాడుతున్నారు. ఫేలిక్స్ అధికారి రాజుగారు అక్కడ మాట్లాడుతున్నాడు. దేని గురించి? నీతిని గూర్చి, ఆశా నిగ్రహాన్ని గురించి, రాబో విమర్శను గురించి పౌలు గారు మాట్లాడుతున్నారు. ఫేలిక్స్ భయపడిపోయాడు. ఎందుకంటే నీతి లేదు, ఆశా నిగ్రహం లేదు, రాబోయేటువంటి ఉగ్రతకు తాను పాత్రుడు తని తన జీవితాన్ని తను చూసుకున్నప్పుడు అర్థమైపోయి భయపడిపోయి, అయ్యా ఇప్పటిదాకా మీరు చెప్పింది చాలండి, ఇంకొకసారి నాకు వినాలనిపిస్తే మిమ్మల్ని పిలుస్తానండి, అప్పుడు వచ్చి మీరు చెబుతురుగానండి అని వెళ్ళిపోతాడు. అర్థమవుతుందండి? విన్నప్పుడు తన తప్పేంటో తనకు తెలిసినప్పుడు ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకోలేదు, తప్పుకొని పారిపోయాడు ఫేలిక్స్. మీరు చూస్తారు అపోస్తల గారు ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం గమనిస్తే కనుక ఎవరి మట్టుకు వారు తన హృదయాన్ని పరీక్షించుకుని దానిని ఖండించుకోవాలి. అందులో తప్పులున్నా, పొరపాట్లున్నా, పాపమున్నా, మరొకటి మరొకటి ఏది ఉన్నా దేవునికి ఇష్టం కాంది, ఆయన ఒప్పుకుంది, ఆయన మెచ్చంది ఏది ఉన్నా ఎవరి హృదయాన్ని వారు ఖండించుకోవాలి. యోబు మూడు తొమ్మిది ఇరవై, యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనంలో, నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మే నా మీద నేరము మోపుచున్నవి. విన్నారండి? వ్యాజ్యం కరెక్టే, కానీ నేను మాట్లాడే మాట కరెక్ట్ కాదు. కనుక నా మాటలే నా మీద నేరం మోపుతున్నాయి. నేను యథార్థవంతుడనైనను దోషి అని ఆయన నన్ను నిరూపించును. ఎందుకంటే నా మాటలు బాగలేదు. మాట ఎలా వస్తుంది? హృదయంలో నుంచి వస్తుంది. అంటే నా హృదయం బాగోలేదు కనుక దేవుడు నన్ను దోషిగా తీర్మానం చేస్తాడు కదా. నా వ్యాజ్యం న్యాయమే, కానీ నేను మాట్లాడే మాట బాగోలేదు. ఆ మాట ఎక్కడి నుంచి వచ్చింది? హృదయంలో నుంచి వచ్చింది. హృదయం చూసి ఆయన పరీక్షించి ఆయన పరిశీలన చేసి ఆయన నన్ను దోషిగా తీర్మానం చేస్తాడు కదా. ఎంత నిష్కర్షగా నిష్పక్షపాతంగా తన గురించి తాను యోబు గారు మాట్లాడుతున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. లూకాసువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దాసుల గురించి మనకు తెలిసినటువంటి ఉపమానం అది. ఏమండి, ఆయన అంటాడు, చెడ్డ దాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును. నువ్వేం పలికావో, నువ్వేమన్నావో అదే నీకు తీర్పు, అది తీర్పు వస్తుంది. జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా, మాట ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో, ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో అంటే మన హృదయాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ చెడు అనేది హృదయంలోకి రాకోకుండా, చెడు అనేది హృదయాన్ని పరిపాలన చేయకోకుండా, అది ఎప్పటికీ కూడా పరమ పవిత్రంగా ఉంచుకునే ప్రయత్నం మనం చేసినప్పుడు మాట బహు జాగ్రత్తగా వస్తుంది. రోమపత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో పౌలు గారు చాలా క్లియర్గా చెప్తారు. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటి వారికి నీవు తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలయనగా దాని విషయములో ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కదా. ఆమెను తీసుకొచ్చారు. పైగా ఇది ఎక్కడ సునగోగులను మరో చోట మరో చోటగా దేవాలయంలోకి తీసుకొచ్చారు. ప్రభు దగ్గర నిలబెట్టారు. ఈవిడ నేరం ఇదండి, ఆ నేరానికి శిక్ష రాళ్ళు రుబ్బి చంపాలండి, మరి మీరేమంటారండి ప్రభుని అడుగుతున్నారు. ప్రభు చెప్పారు. అందుకనే బయట విషయాలు చూసి మీరు ఏదో తీర్మానం చేస్తున్నారో, అసలు నీ హృదయం ఎలా ఉంది? ఒక స్త్రీని చూచి మోహపు చూపు చూస్తే నువ్వు వ్యభిచారం చేసినట్టే కదా.
యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై వచనం చివరి భాగం చూస్తే, మన హృదయము ఏ ఏ విషయముల యందు మన మీద దోరా దోషారోపణ చేయునో ఆ విషయములలో ఆయన ఎదుట మన హృదయమును సమ్మతిపరుచుకొందము. మాట గురించి మాట్లాడట్లా, హృదయాన్ని గురించి మాట్లాడుతున్నాడు. నీ హృదయం నీ మీద నేరారోపణ చేస్తుంది, దోషారోపణ చేస్తుంది, నిందారోపణ చేస్తుంది. దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత నీవు దాన్ని సమ్మతింప చేసుకోకపోతే శిక్షలోకి వెళ్తావు కదా. నీవు దానిని కంట్రోల్ చేసుకోకపోతే నువ్వు శిక్ష అనుభవించాలి కదా. దేవుని బిడ్డలారా, ఎంత క్లియర్గా దేవుని వాక్యం మనతో మాట్లాడుతుందో చూడండి. ఎందుకంటే ఈ గిల్టీ కాన్షియస్ అనేది ఉందో చూసారా, మన మన హృదయం మన మీద నేరారోపణ చేస్తున్నప్పుడు నువ్వు జాగ్రత్త పడాలి. బయటకు తెలియదు, బయట ఎవరికి అర్థం కాదు, కానీ నీ హృదయం తప్పకుండా నీతో మాట్లాడుతుంది, తప్పకుండా నిన్ను గద్దిస్తుంది, నిన్ను హెచ్చరిస్తుంది. ఆదికాండం నలభై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే అక్కడ యోసేపు ఆయన యొక్క సోదరుల యొక్క మధ్యలో జరిగిన డిస్కషన్ మనం చూస్తామండి. అప్పుడు వారు ఎవరు? యోసేపు యొక్క సోదరులు, యాకోబు కుమారులు, నిశ్చయముగా మన సహోదరుని ఎడల మనము చేసిన అపరాధములకు శిక్ష పొందుచున్నాము ఒప్పుకుంటున్నారు. ఇప్పుడు అతడు మనలను బతిమాలుకునినప్పుడు మనము అతని వేదన చూచి వినకపోతేమే. బహుశా ఆ గోతిలో పడేస్తున్నప్పుడు అన్నలరా ఏంటి పరిస్థితి అని ఏడ్చుంటాడు. ఆ గోతులోంచి వెంటనే తీయలేదండి. అలా చనిపోతే చూద్దామని అనుకుంటారు. మరి అది ఒక రోజు గడిచిందో రెండు రోజులు గడిచిందో మనం ఎస్టిమేట్ చేయలేకపోవచ్చు, అసెస్ చేయలేకపోవచ్చు. కానీ ఈ లోపల ఎవరికి ఒక ఆయనకి మంచి, ఎందుకులే ఆ చంపడం, ఎందుకులే, అయ్యే వర్తకులు వెళ్తున్నారు వాళ్ళకి అమ్మేస్తే పోద్ది కదా, ఆడు బతుకదా బతుకుతాడు కదా. అప్పుడు కూడా ఏడ్చుంటాడు, అయ్యా ఏంటిది నన్ను ఎంత అన్యాయంగా అక్రమంగా మీరు ఇలాగా హృదయాలు కఠినం చేసుకుని ఎందుకని అంటారు. అప్పుడు వారు నిశ్చయముగా మన సహోదరుని యెడల మనము చేసిన అపరాధములకు శిక్ష పొందుచున్నాము, అతడు మనలను బతిమాలుకునినప్పుడు మనము అతని వేదన చూచి వినకపోతే, అందువలన ఈ వేదన మనకు వచ్చినని ఒకనితో ఒకడు మాట్లాడుకొనుచుండిరి. హృదయం నిన్ను గద్దిస్తున్నప్పుడు నువ్వు ఒప్పుకోవాలి. వాళ్ళు ఒప్పుకున్నారు కనుకనే వాళ్ళు రక్షించబడ్డారు, ఒప్పుకున్నారు కనుకనే కరువు దినాలలో కాపాడబడ్డారు, ఒప్పుకున్నారు కనుకనే వారు వారి కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడు వచనం కూడా చూద్దామండి. ఇది చూడగా ఫరో మోషే అహరోనును పిలువనంపి, ఎన్ని చేసినా ఎన్ని తెగుళ్ళు చూపించినా అతని మనసు కరగటం లేదు. కానీ ఇప్పుడు ఏదైతే చూచాడో భయం కలిగి అంటాడు, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేను నేనును నా జనులను దుర్మార్గులం ఒప్పుకుంటున్నాడు. ఇప్పుడు అప్పుడు దాకా అతని మనసు హృదయం కఠినం అవుతూనే వచ్చింది. నో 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 అంటూనే వచ్చాడు. కానీ ఇప్పుడు అంటున్నాడు, మోషే అహరోనును పిలువనంపి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గులం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను దుర్మార్గుణ్ణని, నీచుణ్ణని, పాపినని, మరొకటి మరొకటి మనలో ఉన్నటువంటి ప్రతి దానిని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకున్నప్పుడే రక్షించబడతాం. అందుకని నిన్ను నీవు పరీక్షించుకో అనేటువంటి ఆ క్యాప్షన్తో ఈరోజు మనం వాక్యాన్ని వింటున్నామండి. ఎజ్రా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం చూస్తే, నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపునకు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. ఆయన ఏం తప్పు చేయలే, కానీ ప్రజల పక్షంగా మాట్లాడుతున్నాడు, ఇశ్రాయేలు పక్షంగా మాట్లాడుతున్నాడు. బబులోను దేశంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వారిని వివాహం చేసుకుని వారితో సాంగత్యం చేసి ఆ విగ్రహాల జోలికి వెళ్ళి వాటిని పూజించి భ్రష్టులైపోయినటువంటి ప్రజలను గురించి దుఃఖిస్తూ ఈ మాటలు చెప్తున్నాడు. నా దేవా నా దేవా, నా ముఖము నీ వైపునకు ఎత్తుకుని సిగ్గు ఎత్తుకున్నటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి ఉన్నవి, మా అపరాధములు ఆకాశము అంత ఎత్తు పెరిగి ఉన్నవి. ఒకటి కాదు, రెండు కాదండి. తన ప్రజల పక్షంగా దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథంలో వద్దండి, వద్దు, కీర్తన గ్రంథం నలభైవ కీర్తన పన్నెండవ వచనం ఒకసారి చూద్దాం. నలభైవ కీర్తన పన్నెండవ వచనం చూస్తే, లెక్కలేని అపాయములు నన్ను చుట్టుకునేనవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనుగా నేను తల ఎత్తి చూడలేకపోతుని, లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి, నా హృదయము అధైర్యపడి ఉన్నది. ఒకటా రెండా? ఒక్కసారి మర్చిపోయినట్టుగా నటించే తప్పులు కొన్ని ఉంటాయి మన జీవితంలో. అసలు అవి గుర్తించడం, జ్ఞాపకం చేసుకోం, కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటే తల వెంట్రుకలకు మించి ఉన్నాయని చెప్తున్నాడండి. వాస్తవం, వాస్తవం. అందుకనే మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి, నేనేమై ఉన్నాను. ఏమండి, దానియేలు గ్రంథం ఐదవ అధ్యాయం ఆరో వచనంలో రాజు బెల్షస్సర్ ఆయన అంటాడు, అతని ముఖము వికారమాయెను, అతడు మనసునందు కలవరపడగా అతని నడుము కీళ్లు సడలి అతని మోకాళ్ళు గడగడగడ వణుకుచుండెను. ఎందుకు? తన తప్పులన్నీ కనపడుతున్నాయి, ఒక హెచ్చరిక కనపడతా ఉంది, నిరుత్తరుడైపోయాడు. చక్రవర్తి రాజుగారు కాళ్ళు గడగడ వణుకుపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితి రాకముందే మనల్ని మనం పరీక్ష చేసుకుని మన జీవితాలు దిద్దుకునే ప్రయత్నం చేద్దాం, మన జీవితాలు సరి చేసుకునే ప్రయత్నం చేద్దాం. వారు మనస్సాక్షి చేత గద్దింపబడి అందరూ వెళ్ళిపోయారు, ఇంత ఆమెను వదిలిపెట్టి.
అందరూ వెళ్ళిపోయారు ఆమెను వదిలిపెట్టి. వాళ్ళ ఇంటెన్షన్ ధర్మశాస్త్రాన్ని పరిరక్షించడం, ఆమెకు శిక్ష విధించడం కాదని ఇందాక మీకు నేను జ్ఞాపకం చేశాను. ఒకవేళ నిజమే అదైతే ఆమెతో పాటు మరొక వ్యక్తి ఉండాలి కదండి. మరి ఆ వ్యక్తిని ఎందుకు పక్కన పెట్టారు? ఆ వ్యక్తిని ఎందుకు తేలేదు? ఈమెను ఒక్కదాన్ని ఎందుకు తీసుకొచ్చారు? ఈమె ఒక్కతే పాపం చేయదు కదా, ఈమె ఒక్కతే వ్యభిచారం చేయదు కదా, పక్కన ఎవరో ఉండాలి కదా, మరి ఆయనేది? అందుకనే ప్రభు చెప్పాడు, మీలో పాపము లేని వారు మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి. పిల్లలు, పెద్దలు, అంటే పెద్దలతో పాటు పిల్లలు కూడా వచ్చారనమాట అండి. ఏమండి, పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు అని ఉంది అక్కడ. అంటే ఆ పెద్దలతో పాటు చిన్నవాళ్ళు కూడా వచ్చారనమాట అండి రాయి వేసేయడానికి. ఒక వ్యక్తి మీద నేరం మోపడం తేలిక, నింద వేయటం చాలా తేలిక, అపవాదులు వేయటం చాలా తేలిక. కానీ నిన్ను నువ్వు పరీక్షించుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది నీ జీవితం ఏంటో. పరీక్ష చేసుకుందాం, సరి చేసుకుందాం, దిద్దుకుందాం. అడి నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపమయుడా మీకు వందనాలు, దయామయుడా మీకు వందనాలు, ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు. నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు నాయన. విన్న వాక్యాన్ని మేము జాగ్రత్తగా పరిశీలన చేసుకుంటూ, మమ్మల్ని మేము విచారించుకుంటూ నాయన, మమ్మల్ని మేము పరీక్షించుకుంటూ మా జీవితాల్లో ఉన్న తప్పులు, ఒప్పులు, పాపాలు గ్రహించి దిద్దుకునే ప్రయత్నం మాకు సహాయం చేయండి. ఆ మనసు మాకు దయచేయండి. కప్పిపెట్టుకుని ప్రభు రానున్న దినాలలో మీ తీర్పుకు లోను కాకుండా వాటిని ఒప్పుకుని క్షమించబడి నీ నిత్య రాజ్యంలో వారసులుగా ఉండడానికి సహాయం చేయండి. వింటున్న, వీక్షిస్తున్న మా ప్రియుల వారి కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి. వారి యొక్క ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, వ్యవసాయ రంగాలు కూడా కాపాడండి. అలాగే బిడ్డలకు చదువులు తోడుగా నడిపించండి. తెలివితో జ్ఞానంతో నింపండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా సహాయం చేయండి. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులు ఉన్న వారిని కనికరించిన ఆయన వారికి తన క్షేమాన్ని, నెమ్మదిని వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ, ప్రభువా మా కుటుంబాల్లో ఉండే అశాంతిని తొలగించండి. ప్రభు మా కుటుంబాల్లో ఉండే సమస్యలు తొలగించండి, చిక్కులు తొలగించండి, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి దూరపరచు, ప్రతి బలహీనత నుంచి విడిపించిన ఆయన స్వస్థపరచు తండ్రి. దుఃఖంలో కుమిలిపోతున్న, కృంగిపోతున్న వారిని ఆదరించండి, ఓదార్చండి, ధైర్యపరచండి ప్రభువా. అలాగే వింటున్న, వీక్షిస్తున్న మా బిడ్డలతో పాటు ప్రతి సంఘాన్ని, సంఘాల్లో ఉండేటువంటి విశ్వాసులు, వారికి వాక్యాన్ని బోధిస్తున్నటువంటి బోధకులు, బోధకురాండ్రు, గాన పరిచర్య చేస్తున్న వారు వారందరిపై నీ కృప కుమ్మరించండి. మా రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా దీవించిన ఆయన. మా రాష్ట్ర పరిపాలకులు, నాయకులు, అధికారులు, మా దేశ పరిపాలకులు, నాయకులు, అధికారులు, వీరందరినీ మీరు ఆశీర్వదించమని, మరొక మంగళవారం కలిసి ప్రార్థించేంత వరకు మీ కృపాక్షేమములు మా వెంట రానిమ్మని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి మీద నెరవేరును గాక. మనుదినాహారం నేడు మాకు దయచేయము. మడల అపరాధం చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించము. శోధనలోని తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే నో తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మనందరికీ ఆయన ప్రేమించిన ప్రతి బిడ్డకు కలుగును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.